రాష్ట్రంలోని పేద మధ్యతరగతి విద్యార్థుల విద్యాభ్యాసానికి ఆటంకం కలగకూడదనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల కోసం సుమారు పన్నెండు వందల కోట్లు విడుదల చేయడం పట్ల తెలుగుదేశం పార్టీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు బొడ్డు వెంకటరమణ చౌదరి హర్షం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నారా lokesh గారి ఆధ్వర్యంలో విద్యాశాఖ మంత్రులు దాదాపు పన్నెండు వందల కోట్లు ఫీ రీయింబర్స్మెంట్ క్లియర్ చేయడం జరిగింది. కాలేజీలన్నీ కూడా ఇబ్బంది పడే పరిస్థితుల్లో, అంటే గత ప్రభుత్వం ఏదైతే వారు చాలా బకాయిలు ఈ ఫీజు రీయింబర్స్మెంట్లో వదిలి వెళ్ళారో వాటన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఫేజ్ మేనర్లో ఇవన్నీ క్లియర్ చేయాలని చెప్పేసి చాలా దృఢ నిశ్చయంతో ముందుకు వెళ్తున్నారు. సో ఎప్పుడు మన కాలేజ్ యాజమాన్యాన్ని కలిసినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా మా ఫీజు రీయింబర్స్మెంట్ సంగతి చూడండి అని చెప్పేసి వారు ప్రతిసారి చెప్పడం జరిగేది. అయితే ఈవేళ దాదాపు పన్నెండు వందల కోట్లు వారికి రిలీజ్ చేయడంతో వారందరిపైన ఈ ఆర్థిక భారం ఏదైతే ఉందో చాలా వరకు తగ్గుతుందని భావిస్తున్నాం. అలాగే ఎడ్యుకేషన్ కూడా మన విద్యా వ్యవస్థ బాగుపడే విధంగా ఈ నిర్ణయం ఉంటుందని చెప్పేసి ఆశిస్తూ ప్రతి ఒక్కరు కూడా హర్షిస్తున్నారు. విద్యార్థులు కానివ్వండి, కాలేజ్ యాజమాన్యం కానివ్వండి, పేరెంట్స్ కానివ్వండి, వారందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు ఇవాళ ఈ నిర్ణయంతో. lokesh గారికి మరొకసారి కృతజ్ఞత తెలుపుతూ సెలవు తీసుకుంటాను. Thank you.